ఈ నెల ముప్పై అత్యంత పవిత్రమైన mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తినవచ్చా? అసలు ఉపవాసం ఎలా చేయాలో ఏకాదశి ద్వాదశి పారణ సమయాలతో సహా ఈ వీడియోలో తెలుసుకుందాం. mukkoti ekadasi లేదా వైకుంఠ ఏకాదశి మహిమాన్వితమైన రోజు, ఎంతో పవిత్రమైన రోజు. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. అదేవిధంగా ఈ రోజు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జన్మజన్మల పాపాలు నశిస్తాయని తన నుండి ఉద్భవించిన శక్తి ఏకాదశి అమ్మవారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరమిచ్చాడు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడు. ఈ భూమి మీద మూడు కోట్ల దేవతలు ఉండే ఈరోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి mukkoti ekadasi రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. చాలామందికి ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో ఉపవాసం ఎలా చేయాలో పూర్తిగా వివరించటం జరుగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే మనస్సు పరిశుద్ధమవుతుంది, శరీరం కూడా స్వస్థత పొందుతుందనేది పరిశోధనలు కూడా నిరూపించాయి. mukkoti ekadasi ఉపవాసం గురించి తెలుసుకొని శ్రద్ధగా పాటించాలి. ఈరోజు ఓపిక ఉండి తీరకగా ఉండి ఉపవాసం చేయలేకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే mukkoti ekadasi రోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలి, అల్పాహారం సేవించాలి. అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక అతిథికి భోజనం పెట్టి పారణ చేయాలి, అంటే మీరు భుజించాలి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ గమనించాలి. సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించటం వల్ల జీర్ణ వ్యవస్థ తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం తినకుండా ఉండాలి లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చు. మొత్తంగా దశమి నాటి రాత్రి నుండి ఉపవాసం ప్రారంభమై ఏకాదశి ద్వాదశి రోజుకు ముగుస్తుంది. ఏకాదశి రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక మినహాయింపు ఇచ్చింది. అదేంటంటే ఏకాదశి రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్న పదార్థాలు ఏకాదశి రోజు భుజించకూడదు. ఇక ఈ రోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ పెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు, దోషం తగులుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించిన వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం చేయటం మంచిది. ఇలా mukkoti ekadasi రోజు ఉపవాస దీక్షను సాగించటం వెనుక ఒక పరమార్థం దాగుంది. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండటమని అర్థం. పొట్టనిండుగా ఆహారం ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగరూకతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతుని మీద లగ్నమయ్యే మనస్సు గాఢమైన స్థితికి చేరుకోగలదు. అలాంటి మనస్సును రాత్రిపూట కూడా జాగరూకతతో ఉంచితే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి, నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. అందుకే ఏకాదశి రోజు రాత్రి కూడా భగవన్నామస్మరణతో గడపమని సూచిస్తారు. ఏకాదశి రోజున ఉపవాస నియమాన్ని పెట్టటం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశ్యం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనస్సులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ పాటించటం ద్వారా శరీరము, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యము దక్కుతుంది. ఈ భూమి మీద ముక్కోటి దేవతలు ఉండే ఈరోజు ఉపవాసం చేసి దేవుడికి దగ్గరగా ఉంటే కలిగే ఫలితాన్ని వర్ణించటం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఈ రోజు ఒక్కరోజు ఉపవాసం ఉంటే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఈ రోజు ఒకవేళ ఉపవాసం చేయలేని వారు, కుదరని వారు ఏం చేస్తే అంతటి ఫలితాన్ని పొందుతారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టటం, స్వయంపాకం ఇవ్వటం లేదా ఒక పూట భోజనానికి సరిపడా ధనాన్ని ఇవ్వటం వల్ల ఉపవాసం చేసిన ఫలం దక్కుతుంది. అలానే ఈరోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు దశమి నాటి రాత్రి నిరాహారంగా ఉండి అల్పాహారం తినాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. పండ్లు, పండ్ల రసాలు, పాలు తీసుకోవచ్చు. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. జాగరణ కూడా దైవనామస్మరణతో, భజనలతో గడపాలి. ఇక ద్వాదశి రోజు ఉదయం పారణ చేయాలి. పారణ అంటే దైవారాధన తరువాత మీరు భోజనం చేయాలి. ఇక ఇలా భోజనం చేసి ద్వాదశి రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. అలానే ద్వాదశి రోజు రాత్రి ఆహారం తినకూడదు, అల్పాహారం తినాలి. ఇది mukkoti ekadasi ఉపవాస నియమం. కానీ వాయుపురాణం ఇలా చెప్తుంది, ఇలా ఉపవాసం పూర్తిగా చేయలేని వారు, రాత్రి జాగరణ చేయలేని వారు ఏం చేస్తే అంతటి ఫలితం కలుగుతుందో వాయుపురాణంలో ఇలా వివరణ ఉంది. వాయుపురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వీలు కాని వారు ఈరోజు ఉదయం అనగా ఏకాదశి రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం, ఫలము, బెల్లము, నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి, పాలు, నీరు, ఆవు పెరుగు, మజ్జిగ లేదా నెయ్యిని ఏకాదశి రోజు రాత్రి తినాలి. ఇలా చేస్తే ఉపవాస ఫలితం పొందుతారని వాయుపురాణం చెప్తుంది. ఇక కూర్మ పురాణం ఏం చెప్తుందంటే ఆరు ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇక ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము. ఈరోజు ఉదయం స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి స్నానము. ఈరోజు స్నానము చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలో గడపటం, దీనిని స్నానము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి తిలాదానము. ఈరోజు మంత్రజపం కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానము అంటారు.
పై ఆరు పద్ధతుల్లో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు, చేయలేని వారు, ఏదైనా అడ్డంకి వచ్చిన వారు, వీరు ఉపవాసం పాటించాల్సిన పని లేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేయగలవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉన్నట్లు ఉపవాసం చేయవచ్చు. చేయలేని వారు కూడా ఏం చేయాలో ఈ వీడియోలో వివరించటం జరిగింది. mukkoti ekadasi వెనుక దాగి ఉన్న ఒక అద్భుతమైన కథను ఈరోజు తెలుసుకుందాం. ఎందుకు ఈరోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలో తెలిపే ఈ పురాణ కథ తెలుసుకుందాం. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను విన్నంత మాత్రం చేతనే వైకుంఠవాసం కలుగుతుంది. పవిత్ర గంగానదీ తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన మహాపుణ్యం వస్తుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి mukkoti ekadasi వెనుక దాగి ఉన్న ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావియాకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. ఇక సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువునే లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుండి మధు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించాడు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధు కైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అని తెలుసుకున్నాడు. అప్పుడు అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిపించాడు. వారితో శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మధుకైటభులు, నీవు మాకు వరం ఇవ్వటమేమిటి, మేమే నీకు వరం ఇస్తాము కోరుకోమన్నారు.
అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే, మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మాతో ద్వంద్వయుద్ధం చెయ్యాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు మధుకైటభులకు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంది అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠలోకాలకు తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మీతో పాటు ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళటం న్యాయమా? లోకాలకు ఇబ్బందికరంగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే mukkoti ekadasi రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారు, వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక mukkoti ekadasi రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని మోక్షాన్ని పొందారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు అంటే mukkoti ekadasi రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతున్నారు. mukkoti ekadasi వెనుక దాగి ఉన్న ఒక అద్భుతమైన కథను ఈరోజు తెలుసుకుందాం. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను విన్నంత మాత్రం చేతనే వైకుంఠవాసం కలుగుతుంది. పవిత్ర గంగానదీ తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన మహాపుణ్యం వస్తుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి mukkoti ekadasi వెనుక దాగి ఉన్న ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ బాక్సులో రాయండి. సకల శుభాలు కలుగుతాయి. పూర్వం అనాది కాలం నుండి సకల లోకాల సృష్టి స్థితి లయకారకుడైన శ్రీమన్నారాయణుని కృపతో భూలోకంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచేది. కానీ కాలచక్రం తిరుగుతూ యుగాలు మారుతూ కలియుగం ప్రవేశించింది. ధర్మం సన్నగిల్లి అధర్మం తలెత్తుతున్న వేళ మానవుల మనసులు కలుషితమై మోహం, మాయా, మమకారం వారిని బంధించి నిజమైన సత్యాన్ని విస్మరింపచేస్తున్న కాలమది. అటువంటి ఒక కలియుగంలో సకల పుణ్యఫలాలను ప్రసాదించే వైకుంఠ ద్వారాలు తెరుచుకునే mukkoti ekadasi పర్వదినం ఆసన్నమైంది. ఆ రోజు మంచు తెరలు తొలగిపోతున్న సూర్యోదయ వేళ భూలోకంలో పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయం గోపురంపై ఒక వృద్ధ కాకి కూర్చొని ఉంది. అది మామూలు కాకి కాదు. యుగయుగాలుగా అనేక మార్పులను చూసిన, దేవతల ఆశీస్సులు పొందిన జ్ఞాన సంపన్నమైన కాకి అది. దాని పేరు కాకభూషండి. అది మానవ మనస్తత్వాలను, వారి కర్మలను నిశితంగా పరిశీలిస్తూ ఉంటుంది. ఆలయం చుట్టూ భక్తుల కోలాహలం, ఎక్కడ చూసినా గోవింద గోవింద నామస్మరణ, దీపారాధనల కాంతులు, పుష్పాల సుగంధాలు. కానీ కాకభూషండి దృష్టి ఈ బాహ్య ఆచారాలపై కాకుండా మానవుల అంతరంగాలపై నిలిచింది. అది తన లోపల ఇలా అనుకుంది, ఆహా, ఈరోజు mukkoti ekadasi. సకల దేవతలు, మునులు, ఋషులు వైకుంఠ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకునే పుణ్యదినం. ఈరోజు ఉపవాసం ఉండి జాగరణ చేసి శ్రీహరిని స్మరించిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కానీ ఈ కలియుగ మానవులు ఎంతవరకు ఈ దివ్య సందేశాన్ని అర్థం చేసుకుంటున్నారు అని అనుకుంటూ అది తన తలను అటు ఇటు తిప్పుతూ ఆలయం చుట్టూ ఉన్న జనసందోహాన్ని గమనించింది. కొందరు నిజమైన భక్తితో కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తున్నారు. మరికొందరు తమ కోరికలు తీరాలని మొక్కుకుంటున్నారు. ఇంకొందరు కేవలం లోకాచారం కోసమో, పక్కవారు చూస్తున్నారని భయపడో ఆలయానికి వచ్చారు. కొందరి మనసుల్లో వ్యాపార లావాదేవీలు, మరికొందరి మనసుల్లో కుటుంబ కలహాలు, ఇంకొందరి మనసుల్లో అసూయ ద్వేషాలు. అదంతా చూసి కాకభూషుండికి మనసులో తీవ్రమైన బాధ కలిగింది. ఓ మానవులారా, మీరు దేని వెనుక పరుగులు తీస్తున్నారు? క్షణికమైన ఈ భోగభాగ్యాల కోసం, అశాశ్వతమైన ఈ సంపదల కోసం, మిమ్మల్ని నిత్యం వెంటాడే భయాల కోసం మీ అమూల్యమైన జీవితాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారు అని అది తీవ్రంగా ఆలోచించింది. అది తన గొంతును సవరించుకొని మానవ భాషలో స్పష్టంగా మాట్లాడటం ప్రారంభించింది. అది చెప్పిన మాటలు ధ్యానంలో ఉన్న కొందరు ఋషులకు, నిర్మలమైన మనసున్న కొందరి భక్తులకు మాత్రమే వినిపించాయి. ఓ మానవులారా, నేను కాకభూషుండిని. యుగయుగాలుగా నేను ఈ సృష్టిని, ఈ పరిణామాలను గమనిస్తున్నాను. కృతయుగం నుండి కలియుగం వరకు మీ ప్రయాణంలో ఎన్నో మార్పులు చూశాను. పూర్వం ధర్మం, సత్యం, త్యాగం మీ జీవితాలకు ప్రాణంగా ఉండేవి.
కానీ ఇప్పుడు మీ మనసులు మోహంతో మునిగిపోయాయి. మీ నోటి నుండి నిజం కరువైంది. మీ చేతులు ధర్మం చేయలేకపోతున్నాయి. చూడండి, ఈ mukkoti ekadasi ఎంత పవిత్రమైనదో. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈరోజు శ్రీహరిని స్మరించిన వారికి సకల పాపాలు హరించి మోక్షం లభిస్తుంది. కానీ మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు? మీ పక్కింటి వారి సంపద గురించి, మీ బంధువుల కీర్తి గురించి, మీ వ్యక్తిగత స్వార్థం గురించి. అలాగే పది మంది మెచ్చుకోవాలని ఉపవాసం ఉంటున్నారు. కానీ మీ మనసులో మాత్రం పది రకాల కోరికలు, ద్వేషాలు నిండి ఉన్నాయి. ఓ మానవులారా, ఇది నా జ్ఞానబోధ, ఇది నా హెచ్చరిక. మీరు ఈ భూమిపై కేవలం అతిథులు మాత్రమే. మీతో పాటు మీ సంపదలు, మీ హోదాలు, మీ అహంకారాలు ఏవీ రావు. మీతో వచ్చేది కేవలం మీ కర్మలు మాత్రమే. మీ మనస్సును పరిశుభ్రం చేసుకోండి, అసూయను వీడండి, అహంకారాన్ని త్యజించండి. మీ చుట్టూ ఉన్న జీవుల పట్ల కరుణ కలిగి ఉండండి. పేదల ఆకలి తీర్చండి, నిస్సహాయులకు సహాయం చేయండి. అదే నిజమైన పుణ్యం. మీరు దేవాలయాలకు వస్తారు, పూజలు చేస్తారు, నైవేద్యాలు అర్పిస్తారు. కానీ మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను గౌరవించరు, మీ పిల్లలకు మంచి మార్గం చూపరు, మీ భార్యను భర్తను ప్రేమించరు, ఇరుగు పొరుగు వారితో కలహాలు పడతారు. ఇది నిజమైన భక్త్యా? దేవుడు మీ బాహ్య ఆచారాలను చూడడు, మీ హృదయాన్ని చూస్తాడు, మీ నిష్కల్మషమైన భక్తిని చూస్తాడు. కలియుగంలో ధర్మం సన్నగిలినప్పటికీ శ్రీమన్నారాయణుడు మానవుల పట్ల అపారమైన కరుణ కలిగి ఉన్నాడు. అందుకే నామస్మరణను, ఏకాదశి వ్రతాన్ని సులభమైన మోక్ష మార్గాలుగా నిర్ణయించాడు. కేవలం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని జపించిన, లేదా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించిన మీ సకల పాపాలు తొలగిపోతాయి. కానీ మీరు ఆ నామాన్ని కూడా మరచి సినిమా పాటలు, వ్యర్థమైన మాటలు జపిస్తున్నారు అని చెప్పింది. కాకభూషండి మాటలు అక్కడున్న కొద్ది మంది మనసులను కదిలించాయి. వారిలో ఒకడు యువకుడు వివేక్ అనే పేరు కలవాడు. అతను మొదట కాకి మాటలు పట్టించుకోలేదు. కానీ దాని గంభీరమైన స్వరం, దానిలోని నిగూఢ అర్థం అతని మనసును తాకాయి. అతను తన చుట్టూ ఉన్న వారిని చూశాడు. నిజమే, చాలామంది కేవలం బాహ్య ఆచారాలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక కాకభూషుండి తన హెచ్చరికను కొనసాగించింది. ఓ మానవులారా, కాలం ఎవరికోసం ఆగదు. మరణం ఎప్పుడూ మీ వెనుకాలే ఉంటుంది. మీరు సంపాదించిన సంపదలు, కీర్తి, హోదాలు అన్నీ ఎక్కడే వదిలి వెళ్ళాలి. మీ ఆత్మకు శాంతినిచ్చేది కేవలం భగవన్నామ స్మరణ.
సత్కర్మలు మాత్రమే. ఈ క్షణం నుండే మీ జీవితాన్ని మార్చుకోండి. లేకపోతే మీరు పశ్చాత్తాపపడే సమయానికి చాలా ఆలస్యం అయిపోతుంది. అది అలా మాట్లాడుతుండగానే ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం కోసం తలుపులు తెరుచుకున్నాయి. భక్తులు భక్తి పారవస్యంతో లోపలికి ప్రవేశించారు. ఆ క్షణంలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక దివ్యమైన కాంతిపుంజం ఆలయంపై ప్రసరించింది. ఆ కాంతి మధ్యలో శంఖచక్ర గదా పద్మధారి అయి, పీతాంబరధారి అయి చిరునవ్వు చిందిస్తూ శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. ఆ దివ్య రూపాన్ని చూసి సకల లోకాలు నిశ్శబ్దంగా నిలిచిపోయాయి. భక్తులు కన్నీటి పర్యంతమయ్యారు. శ్రీ మహావిష్ణువు తన కారుణ్య నేత్రాలతో మానవాళిని చూస్తూ మృదుమధురమైన గంభీర స్వరంతో ఇలా పలికాడు. ఓ ప్రియమైన మానవులారా, మీరు నా అపారమైన ప్రేమను అలానే కరుణను అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను మీ హృదయాలలో నివసిస్తున్నాను. మీ ప్రతి ఆలోచన, ప్రతి క్రియ నాకు తెలుసు. ఈ కలియుగంలో ధర్మం సన్నగిలిన మాట నిజమే. అజ్ఞానం, అహంకారం, స్వార్థం మిమ్మల్ని ఆవరించాయి. కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఈ mukkoti ekadasi కేవలం ఒకరోజు ఉపవాస దీక్ష కాదు. ఇది మీ ఆత్మకు నాకు మధ్య ఉన్న అనుబంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశం. వైకుంఠ ద్వారం అంటే ఏదో భౌతికమైన ద్వారం కాదు. అది మీ హృదయంలోనే ఉంది. మీరు మీ మనసును నిర్మలంగా ఉంచుకొని నా పట్ల నిష్కల్మషమైన భక్తిని కలిగి ఉన్నప్పుడు మీ హృదయ ద్వారమే వైకుంఠ ద్వారంగా మారుతుంది. ఆ ద్వారం గుండా మీరు నన్ను దర్శించగలరు. నేను మీ నుండి సంపదలను, ఆడంబరమైన పూజలను ఆశించను. నేను ఆశించేది కేవలం ప్రేమ, కరుణ, సత్యం, ధర్మం. మీ తోటి మానవుల పట్ల ప్రేమను కలిగి ఉండండి. అబద్ధాలను త్యజించి సత్యాన్ని పలకండి. ధర్మాన్ని ఆచరించండి. మీ మాటలతో చేతలతో ఎవర్నీ బాధ పెట్టకండి. ప్రతి జీవిలో నన్ను చూడండి. అదే నిజమైన భక్తి. కలియుగంలో నామస్మరణకు మించిన తపస్సు లేదు. ఏకాదశి వ్రతానికి మించిన పుణ్యం లేదు. mukkoti ekadasi రోజున ఉపవాసం ఉండి నా నామాన్ని జపిస్తూ సత్కర్మలు చేసిన వారికి నేను మోక్షాన్ని ప్రసాదిస్తాను. వారికి వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. మీరు భయపడవద్దు. నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తాను. చీకటి ఎంత దట్టంగా ఉన్నా సూర్యోదయం తప్పక వస్తుంది. అలాగే కలియుగంలో అధర్మం ఎంత పెరిగినా ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. మీరు కేవలం మీ మనస్సును నాపై కేంద్రీకరించండి. నాపై నమ్మకం ఉంచండి. నేను మిమ్మల్ని ఈ భవసాగరం నుండి దాటిస్తాను. జ్ఞానమనేది పుస్తకాలలో లేదు, అది మీ హృదయంలో ఉంది. సత్యాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించండి. మీరు నిజమైన ఆనందాన్ని, శాంతిని పొందాలంటే లోపల చూడండి. మీ ఆత్మను తెలుసుకోండి.
అదే పరమాత్మను తెలుసుకోవటం. ఓ మానవులారా, ఈ దివ్య సందేశాన్ని మీ హృదయాలలో నింపుకోండి. మీ జీవితాన్ని సద్వినియోగం చేసుకోండి. నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. సర్వేజనా సుఖినో భవంతు అని శ్రీ మహావిష్ణువు దివ్య సందేశం ముగిసిన వెంటనే ఆ కాంతిపుంజం నెమ్మదిగా అదృశ్యమైంది. కానీ ఆ మాటలు అక్కడున్న ప్రతి ఒక్కరి మనసులో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఆ మాటలు విని వివేక్ అనే యువకుడు పూర్తిగా మారిపోయాడు. అతని కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. అతను తన గత తప్పులను తెలుసుకొని తన జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించటానికి సంకల్పం చేసుకున్నాడు. కాకభూషండి ఆ దివ్య దర్శనం తరువాత ఒక సంతృప్తికరమైన చిరునవ్వుతో ఆకాశంలోకి ఎగిరిపోయింది. దాని జ్ఞానబోధ, శ్రీ మహావిష్ణువు దివ్య సందేశం కలియుగ మానవులకు ఒక మార్గదర్శకంగా నిలిచాయి. mukkoti ekadasi కేవలం ఒక పర్వదినం కాదని, అది మానవాళి ఆత్మ పరిశీలనకు, ఆత్మజ్ఞానానికి, భగవత్ సాక్షాత్కారానికి ఒక గొప్ప అవకాశమని అందరికీ అర్థమైంది. అప్పటి నుండి ప్రతి mukkoti ekadasi రోజు శ్రీ మహావిష్ణువు దివ్య సందేశం, కాకభూషండి జ్ఞానబోధ మానవులకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. ఈ పవిత్ర కథను పూర్తిగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే విన్నారో మీరంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ రాయండి. అలాంటి వారికి బ్రతికినంతకాలం భోగభాగ్యాలతో జీవించి వైకుంఠవాసం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి.